Hi everyone, welcome back to our channel. నేను మీ Bhavana Vankayalapati. ఈ రోజు వీడియోలో కట్ వర్క్ బ్లౌజ్ ఎలా కట్ చేస్తామో, ఎలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. ఈ బ్లౌజ్ వచ్చేసి కట్ వర్క్ అంతా కట్ వర్క్ ఇచ్చానండి ఈ బ్లౌజ్కి డిజైను. సో ఇది ఫ్రంట్ పార్ట్, ఇది వచ్చేసి హ్యాండ్స్కి ఈ విధంగా ఎడ్జ్లో కూడా కట్ వర్క్ అనేది వచ్చింది. ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్ తీసుకొని నడుము లూజ్ ఎంతైతే ఉందో దాన్ని బై 4 చేసుకొని మెజర్మెంట్ చేసుకోవాలి. ఇక్కడ నేను 8 ఇంచెస్ మెజర్ చేసి దానికి 3 ఇంచెస్ ఖర్చు మెజర్ చేశానండి. ఇప్పుడు ఇక్కడ పొడవు వచ్చేసి 13 ఇంచెస్, నేను 14 ఇంచెస్ తీసుకున్నాను. ఈ కట్ వర్క్ బ్లౌజ్లో కూడా నార్మల్గా మెజర్మెంట్ ఎలా పెడతామో అలానే పెట్టుకోవాలి. నార్మల్ లైనింగ్ బ్లౌజ్కి ఎలా పెడతామో అలానే పెట్టుకోవాలి. ఇక 2.5 inches neck length, shoulder length వచ్చేసి 3 ఇంచెస్ పెట్టాను. 6 ఇంచెస్ ఆర్మ్ డౌన్ అనేది తీసుకోవాలి. లైనింగ్ బ్లౌజ్కి ఎలా అయితే మెజర్ చేస్తామో అలానే సేమ్ ఈ బ్లౌజ్ కూడా అలానే మెజర్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఆర్మ్ డౌన్ దగ్గర నుంచి కూడా 5.5 ఉందా లేదా, మనం పై వైపున ఎలా పెట్టుకున్నామో అలా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకొని ఇప్పుడు ఆర్మ్ రౌండ్ అనేది నీట్గా తీసుకోవాలి. ఆర్మ్ రౌండ్ చక్కగా తీసుకుంటేనే మనకి ముడతలు లేకుండా బ్లౌజ్ అనేది స్టిచ్ చేసేటప్పుడు ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎంతైతే ఉందో అంత మెజర్ చేసుకుందాం. పై వైపున ఎలా 2.5 ఇంచెస్ పెట్టామో నెక్ లెంత్, కింది వైపున కూడా 2.5 ఇంచెస్ పెట్టుకొని ఒక స్ట్రైట్ లైన్ అనేది నేను డ్రా చేశాను. ఇక్కడ ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనం కట్ వర్క్ బ్లౌజ్ కానీ ఏదైనా వర్క్ బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు నెక్ లైన్ అనేది మనం కట్ చేయకూడదండి. లైనింగ్ వరకు అక్కడ మనం మెజర్ ఇలా పాయింట్ పెట్టుకున్న తర్వాత ఒక చిన్న టగ్ అనేది ఇచ్చుకొని మిగతా అంతా కూడా మనం ఏ విధంగా డ్రా చేసుకున్నామో ఆ విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను నెక్ లెంత్ దగ్గర ఒక చిన్న టగ్ పెట్టుకున్నాను 2.5 ఇంచెస్ దగ్గర, షోల్డర్కి నెక్ లెంత్ మధ్య లైన్లో. ఈ విధంగా బ్యాక్ పార్ట్ లైనింగ్ అనేది కట్ చేశాను. ఈ వీడియోలో నేను బ్యాక్ పార్ట్ వరకు ఎలా స్టిచ్ చేస్తా అనేది చూపిస్తానండి. సో ఇప్పుడు లైనింగ్ క్లాత్ కట్ చేసాం కదా, మెయిన్ క్లాత్ని కూడా తీసుకుని దాన్ని ఈక్వల్గా మనం క్లాత్ అనేది జరుపుకుంటూ నీట్గా ఈక్వల్గా వేసుకొని ఇప్పుడు ఆ మెయిన్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ని ఉంచి ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కట్ చేసుకోవాలి. కరెక్ట్గా ఉందా లేదా నడుము బ్యాక్ పార్ట్ దగ్గర, అంటే మనకి ఇచ్చిన బ్లౌజ్కి ఎంతైతే నడుము ఉందో దానికి సరిపడా వర్క్ చేసింది ఉందా లేదని చూసుకొని అడ్జస్ట్ చేసుకొని లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ మీద వేయాలి. అలా వేసుకున్న తర్వాత ఒక పావు inch gap, half inch gap ఇచ్చేసి కట్ చేసుకోవాలి. ఇక్కడ నా స్టూడెంట్కి కూడా నేను చూపిస్తున్నానండి ఎలా కట్ చేయాలి ఏంటి అనేసి, తను కూడా చూస్తుంది.
ఇప్పుడు కటింగ్ అయిపోయిన తర్వాత మెయిన్ క్లాత్ని అడుగు వైపున పెట్టుకొని దాని మీద లైనింగ్ క్లాత్ అనేది వేస్తున్నాను. ఇక్కడ నేను నడుము ఎంతైతే లెంత్ ఉందో అక్కడ వరకు పాయింట్ పెట్టుకున్నాం కదా మనం ముందుగానే, అక్కడ వరకు వచ్చేలాగా నేను కట్ వర్క్కి ఒక 1 ఇంచ్ యువతల స్టిచ్ వేస్తున్నాను. ఇలా స్టిచ్ వేయడం వలన ఈజీగా అనేది మనం బ్లౌజ్ రివర్స్ చేసిన స్టిచ్ వేసుకుంటే ఈజీగా బ్లౌజ్ అనేది అయిపోతుందండి. అదే ఈ స్టిచ్ వేయకుండా డైరెక్ట్గా మనం కట్ వర్క్ షేప్లో స్టిచ్ వేయాలి అంటే అటు ఇటు జరిగిపోయి నీట్గా రాదు. సో ముందుగా ఒక 1 ఇంచ్ గ్యాప్లో యువతలకి ఒక స్టిచ్ అనేది కంపల్సరీ వేయాలి. మనం ఆల్రెడీ టక్ పెట్టుకున్నాం కదా, ఆ టక్ పెట్టుకున్న దగ్గరకు ఈ స్టిచ్ అనేది యూ షేప్లో లైన్ డ్రా చేసుకొని అయినా వేయచ్చు. నేను ఇక్కడ డైరెక్ట్గా వేసాను. బిగినర్స్ అయితే ఒక లైన్ డ్రా చేసుకొని యూ షేప్లో మనం లైనింగ్ బ్లౌజ్కి ఎలా అయితే డ్రా చేసుకొని కట్ చేసుకుంటామో అలా లైన్ డ్రా చేసుకొని దాని మీద స్టిచ్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసి నేను హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కట్ చేశాను. ఇప్పుడు రివర్స్ అటువైపు లైనింగ్ అడుగు వైపుకి మెయిన్ క్లాత్ పై వైపుకి వచ్చేలాగా, అంటే ఇది మనకి కనిపించే వైపు రివర్స్ ఉంటుంది. ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయాలి. ఇక్కడ కట్ వర్క్ వచ్చింది చూసారా, ఆ కట్ వర్క్ని చిన్నగా మనం నిదానంగా ఏ షేప్లో అయితే ఉందో ఆ షేప్లోనే స్టిచ్ అనేది రావాలి. నీట్గా దాని పక్కనే స్టిచ్ వస్తుందా లేదని చూసుకుంటూ స్టిచ్ అనేది వేయాలి. కట్ వర్క్ బ్లౌజ్ స్టిచ్ చేయడానికి కొంచెం టైం పడుతుందండి. నార్మల్ బ్లౌజ్ కన్నా ఇది కొంచెం టైం తీసుకుంటుంది, టైం టేకింగ్ ప్రాసెసే. సో ఇలా ఏ కట్స్ ఎక్కడి వరకు వచ్చాయి, నీట్గా ఫినిషింగ్ అనేది నీట్గా ఉండాలి అంటే మనం ఈ విధంగా ముందే ఒక స్టిచ్ వేసుకొని తర్వాత ఇలా నీట్గా లైన్గా ఎక్కడెక్కడైతే షేప్ ఉందో కరెక్ట్గా అక్కడే స్టిచ్ పడేలాగా చూసుకొని బ్లౌజ్ని అటు ఇటు జరుపుకుంటూ నిదానంగా స్టిచ్ అనేది వేయాలి. ఇలా వేస్తేనే నీట్గా ఉంటుందండి ఫినిషింగ్. ఇక్కడ నా స్టూడెంట్ కూడా చూస్తున్నారు ఎలా స్టిచ్ చేయాలి ఏంటి అని తనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూనే మీకు కూడా వీడియో తీశాను. ఇలా స్ట్రైట్గా ఇలా లైనింగ్ పై వైపు అడుగు వైపు వచ్చేలాగా ఇలా పై వైపున మెయిన్ క్లాత్ ఉండేలాగా చూసుకొని కట్ అనేది మనం ఈజీగా కట్ వర్క్ బ్లౌజ్ అయినా స్టిచ్ చేసుకోవచ్చు.
ఏ వర్క్ బ్లౌజ్ అయినా కూడా ఇలా చేస్తే మగ్గం వర్క్ are single నీడిల్తో అయితే మగ్గం వర్క్ చేయొచ్చు. ఇలా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ, మిషన్ ఎంబ్రాయిడరీ ఏ వర్క్ బ్లౌజెస్ అయినా సరే మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ అని కట్ వర్క్ వచ్చినప్పుడు ఇలా చేస్తే నీట్గా అనేది ఫినిషింగ్ అనేది ఉంటుంది. ఇలా స్లోగా మన నార్మల్ లైనింగ్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఎంతో టైం తీసుకోదు, స్టిచ్ చేసినప్పుడు కూడా ఎంతో టైం తీసుకోదు. సో కానీ దీన్ని కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, చాలా టైం పడుతుంది స్టిచ్ చేయడానికి. స్లోగా చేయాలి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా చాలా ఈజీ టిప్స్తో పాటు ఏ బిగినర్స్కైనా ఏ విధంగా ఎలా స్టిచ్ చేసుకోవాలనేది మన వీడియోలో వస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి. ఇలా చేసుకున్న తర్వాత మన స్టిచ్చింగ్ అంతా ఇలా ఒక లైన్ వేసుకున్న తర్వాత అక్కడక్కడ టక్స్ అనేది ఇచ్చుకుంటే మనకి రివర్స్ చేసినప్పుడు క్లాత్ అనేది నీట్గా అటువైపు తిరుగుతుంది, నీట్గా వస్తుంది. అలా మనం స్టిచ్ వేసుకున్న తర్వాత టక్స్ అనేది పెట్టుకున్న తర్వాత ఇలా కొంచెం కొంచెం ఆ కట్ దగ్గర కట్స్ ఇచ్చాం కదా, అక్కడ ఫింగర్ తోటి ఇలా కొంచెం పై వైపు కంటే నీట్గా అనేది మనం డబల్ స్టిచ్ మళ్ళీ పైన స్టిచ్ వేసుకునేటప్పుడు నీట్గా వస్తుంది, ఇబ్బంది లేకుండా నీట్గా అనేది వేయగలుగుతాం ఈజీగా. కాబట్టి అలా హ్యాండ్తో కానీ ఏదైనా దేనితోనైనా కొంచెం పై వైపుకి ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే పైకి వస్తూ ఉంటుంది క్లాత్ అనేది. లోపల వైపు లైనింగ్ వెళ్ళిపోతుంది, పై వైపుకి మెయిన్ క్లాత్ అనేది వస్తుంది. ఎండ్ వరకు కూడా నెక్ అంతా కూడా కరెక్ట్గా ఎక్కడ వరకు అయితే స్టిచ్ పడిందో అక్కడ వరకుని మాత్రమే మనకి రివర్స్ అనేది తిరుగుతుంది. ఇప్పుడు పై వైపున ఒక స్టిచ్ అనేది లైనింగ్ లోపలికి అనుకుంటూ నీట్గా నిదానంగా ఒక స్టిచ్ పై వైపున వేస్తేనే నీట్గా ఉంటుంది బ్లౌజ్. ఫినిషింగ్ కూడా మనకు కస్టమర్ సాటిస్ఫై అవుతారు. వర్క్ స్టిచ్ నీట్గా ఉంటేనే కదండి బ్లౌజ్ లుకింగ్ కూడా బాగుంటుంది. సో ఇలా స్టిచ్ అనేది ఒక్కొక్కటి చిన్నగా లైనింగ్ అంతా లోపలికి వెళ్ళిపోతుందా లేదా అనేది చెక్ చేసుకుంటూ వేయాలి. ఇలా వేస్తే ఈజీగా బిగినర్స్ అయినా సరే బ్లౌజ్ని ఎలా ఎలా కుట్టాలి ఎలా కుట్టాలి అని టెన్షన్ పడుతూ ఉంటారు చాలామంది. నా దగ్గర నేర్చుకున్న స్టూడెంట్స్ కూడా మీరు ఎలా కుడతారక్క, ఇలా కట్ వర్క్ నీట్గా వస్తుంది అని అడుగుతూ ఉంటారు. తిని ఇప్పుడు నేర్చుకున్న ఆవిడ కూడా చూస్తున్నారు. అంటే తను ఇప్పటి వరకు స్టిచ్ చేయలేదు, బట్ కానీ చూస్తుంది ఎలా ఏంటి అనేసి.
ఇలా నీట్గా కొంచెం కొంచెం స్లోగా అనేది స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ చేయాలి. మనం ఎంత చేసినా కూడా స్టిచ్చింగ్ లేట్ అవుతుంది ఈ బ్లౌజ్ స్టిచ్ చేయడానికి. ఇలా చేసిన తర్వాత లైనింగ్ అనేది పై వైపుకి అసలు రాకూడదు. కట్ వర్క్ ఎక్కడైతే ఇచ్చారో అక్కడ వరకు కూడా మనం స్టిచ్ అనేది రావాలి స్ట్రైట్గా. అప్పుడే బ్లౌజ్ అంతా కూడా నీట్గా మనకి స్టిచ్చింగ్ తర్వాత నీట్గా కనబడుతుంది మనకి చూడటానికి కూడా. మన ఛానల్ ఇంకెవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఫినిషింగ్ ఎండ్ వరకు కూడా స్టిచ్ అనేది వేసేసాను ఇక్కడ. ఇప్పుడు స్టిచ్ వేసిన తర్వాత అలా ఉంది. ఫైనల్గా చుట్టూ కూడా మనం ఎడ్జ్ వరకు కూడా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి స్టిచ్ అనేది వేసుకుందాం. నార్మల్ లైనింగ్ బ్లౌజ్ కూడా ఇలానే యాడ్ చేసుకుంటూ స్టిచ్ వేస్తాం కదా, ఒక పావు ఇంచ్ గ్యాప్ ఉండేలాగా. ఈ బ్లౌజ్కి కూడా అలానే ఒక పావు ఇంచ్ గ్యాప్ తోటి టోటల్గా చుట్టూ ఆర్మ్ దగ్గర నుంచి నడుము అంతా కూడా స్టిచ్ వేసుకోవాలి. ఒక పావు ఇంచ్ గ్యాప్తో వేసుకుంటే మనం పైపింగ్ వేసినా లేదా వేయకపోయినా సరే నీట్గా ఉంటుంది. ఎప్పుడు కూడా స్టిచ్ ఒక పావు ఇంచ్ గ్యాప్లో వేసుకోవాలండి. అలా వేస్తేనే మనం బ్లౌజ్ ఎప్పటి వరకు ఉన్నా కూడా క్లాత్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇవైతే కంపల్సరీ మనం స్టిచ్ చేసేటప్పుడు ఫాలో అవ్వాల్సినవి. ఒక పావు ఇంచ్ గ్యాప్ అయితే కంపల్సరీ ఉంచాలి మనం స్టిచ్ చేసేటప్పుడు. ఈ విధంగా బ్లౌజ్కి చుట్టూ లైనింగ్ అంతా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా స్లోగా ఎక్స్ట్రా ఉన్న అక్కడ వర్క్ కూడా కొంచెం, అంటే ఈ బ్లౌజ్ ఆ మెజర్మెంట్ ప్రకారం ఎంతైతే నెక్ వస్తుందో అంతవరకే పెట్టాం కదా, కొంచెం ఎక్స్ట్రా ఇచ్చారు. సో అది కూడా కట్ చేయాల్సి వచ్చింది. ఇట్లా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతా నీట్గా మనం కట్ చేసేసి ఇక్కడ కింది వైపున పైపింగ్ కూడా వేసుకోవచ్చు, లోడింగ్ కూడా వేసుకోవచ్చు డైరెక్ట్లీ. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత నెక్ అయితే ఈ విధంగా ఉంది స్టిచ్చింగ్ తర్వాత. ఈ విధంగా నీట్గా ఈజీగా బిగినర్స్ అయినా కూడా మన కట్ వర్క్ బ్లౌజ్ని స్టిచ్ చేసుకోవచ్చు. Thanks for watching. Video నచ్చితే లైక్.